ఓకేనండి, మొత్తానికి అయితే వచ్చిన పని ఏందో తెలిసింది కదా, వచ్చిన పని ఏందో తెలుసు కదా మీకు.
నిద్రపోయాడు, ఆడకు రాడు.
ఇప్పుడు ఇంత వీడియో చెప్పారు కదా.
పతాని.
ఇప్పుడైతే నేను, బుజ్జి, మా అత్తగారు వెళ్తున్నామండి. రెండో అత్తగా రాలేదు కొన్ని కారణాల వల్ల. సో మేము ముగ్గురం వెళ్తున్నాం ఇప్పుడైతే.
ఎందుకంటే పేట అయితే వెళ్ళేదని కాదు, మాటూరేదే.
మాట దగ్గరే కాబట్టి ఎంత 15 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు ఉంది ఇక్కడికి. ఇంకా మళ్ళీ వెళ్ళి తీసుకొస్తాం వాటిని. అయితే అక్కడ ఉన్న ఐటమ్స్ అన్నీ చూపిస్తాం. దాన్ని పతానం అనేది ప్రధానం అంటారు. అవి ఏమేమి ఉంటాయి ఐటమ్స్ అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటాను.
వేసుకోండి, కొత్త కొత్త తెచ్చాను, చెప్పులు వేసుకుని.
ఇప్పుడు మేము వెళ్ళే కాడికి ఓకేనా? వేసుకుంటా. సరే, చూస్తామండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. ఆటో అయితే వచ్చేసామండి. ఇప్పుడు మన ప్రధాన సరుకుల్లో ఫస్ట్ నుండి ఆకులు, అవి తమలపాకులు, అవి 11 కట్టలు తీసుకోవాలి. అదిగోండి 11 కట్టలు, ఇదిగోండి 11 కట్టలు అయితే తీసుకుంటున్నాం. ఇక్కడ బుజ్జి దగ్గర చూపి అన్నీ ఏడున్నాయా? ఇంకా మిగతాయి కట్టించాలి లైన్గా. అయితే 1 by 1 అనేది తీసుకుంటూ ఉండాలండి. అలాగే శారీ అన్నీ తీసుకోవాలి. ఒకటి కట్టుకొచ్చి ఎన్ని ఆకులు ఉంటాయి?
70 ఆకులు వస్తాయి.
70. ఓకే, ఆ విధంగా మనం మొత్తం 11 కట్టలు తీసుకోవాలండి.
8
ఆ తమలపాకుల పక్కనే ఒక ఫ్యాన్సీ స్టోర్ ఉందండి. ఆ ఫ్యాన్సీ స్టోర్లో మిగతా ఐటమ్స్ అనేవి తీసుకుందాం. ఇక్కడ
తీసుకునే అయితే మొత్తం చూపిస్తాను. నేను మా అమ్మ అయితే లిస్ట్లో చూసి అన్ని పక్కన పెడతా ఉంటాము. వీడియో అయితే చాలా బాగుండిద్ది, చూసేయండి. ఇంకా అన్నీ ఉన్నాయి ఈడైతే.
ఒక్కలు 5 సోలలు. 5 సోలలు అంటే అప్పుడు కేజీలు లెక్కన వస్తుందమ్మా. మరి 5 సోలలు సోలలు అంటే 4 గీతలు. మరి అది
ఈ కాదు కానీ ఆ మొక్కల తర్వాత కానీ అంతలోకి
ఉంది గమ్ముల డబ్బా, రెడీమేడ్ బాక్సు.
అయ్యే రెడీమేడ్ బాక్స్ అంటే అది
అన్నీ ఏడా ఉంటాయి.
అదే
షాప్ అంతా చూపి.
కేజీకి ఎన్ని వస్తాయమ్మ మొక్కలు?
ఏమోనమ్మా, అది కేజీకి ఎన్ని వస్తాయి మనం ఎప్పుడు తీయలేదు అది.
ఉన్నాయా?
ఒక్కలైతే ఉన్నాయి.
కోన ఒకటి. ఇదిగోండి షాప్ అంతా అయితే చాలా పెద్ద షాపు. ఇదిగోండి గాజులు కానీ
అంతే.
అన్నీ ఉన్నాయి. అలానే డైరీ మిల్క్లు, 5 స్టార్ చాక్లెట్లు, సెంట్ డబ్బాలు, ఆయిల్ డబ్బాలు, దేవుడు చాలానే ఉన్నాయి.
లోన్
ఇదిగోండి ఇక్కడ తమలపాకులు తీసుకున్న పక్కనే ఒక పెద్ద షాప్ ఉంది.
అయ్యగారు రాశారా?
ఇది బాక్స్ ఉంది చూసారా, దానిలో మొత్తం వస్తాయమ్మా ఇవి.
అవి నాకు కూడా వేసారుగా నల్లయ్య పూసలు.
ఇటు జరుగు. బొందు.
బాగుంది.
బొందు మన ఇంటి కూడా తెల్లదారు ఉంటే చుట్టవచ్చు, కావాలంటే ఇక్కడ తీసుకుని ఇష్టం.
ఏమయ్యో పని
ఈ రెండే నాకు ఆయాలు వేసింది, లేనిది మూడు వేసాడు. నల్ల బోసలు, కోను, బొందు చుట్టే పని లేకుండా షాప్లో అమ్ముతున్నారు అనమాట. అవి కానీ షాప్ అయితే కలకల్లాడిపోతుందండి.
హలో,
అదిగోండి
వాటర్ అవి తీసుకున్న సరుకులు తీసుకున్న అయ్యే
సోపులు కానీ, తినేలు కానీ, ఆయిల్, అన్ని రకాల ఆయిల్ డబ్బాలు, చెప్పులు అన్నీ,
వచ్చింది బండి లేకుండా వంటకి ఇంటికి వస్తాము.
ఎనీవన్ అన్నీ ఉండే.
పొద్దునండి మనకి ఎంతసేపు తెస్తాము?
బూస్ట్లు, హార్లిక్స్లు, సరుపులు అన్నీ అయిగండి. పతానానికి కావాల్సిన చదువుతున్నాం.
చెప్పు.
పతానానికి కావాల్సిన అయితే బాక్సు, ఇగండి కర్చీఫ్, నెయిల్ పాలిష్, సప్పెట్ట, చిలకం, కోను, సబ్బు, ఫేర్ అండ్ లవ్లీ. అద్దం చూసుకునిద్ది పూసుకుంటా పూసలు, అద్దంలో చూసుకొని దూకునిద్ది, అద్దంలో చూసి పౌడర్ పూసుకునిద్ది, అద్దంలో చూసి బొట్టు బిళ్ళ పెట్టుకునిద్ది.
మరి నువ్వు అర్థం పేర్లు పోసుకున్నా.
అత్తరు అండి, అత్తరు కూడా పూసుకునిద్ది అలా. ఇది గంధం, ఇది నాకు షాంపూ, ఇది ఇంట్లో కానీ ఇది తీసుకున్నాము. ఇది వెనక్కి ఇవ్వాలండి, లిప్స్టిక్ అవసరం లేదు. అలానే ఒక రబ్బర్ బ్యాండు, పువ్వు, పేస్ట్, బ్రష్ నాయి. పసుపు కొమ్ములు, పసుపు కొమ్ములు 11 రాస్తే ఆయన 11 ప్యాక్ చేసాడు అనమాట. పక్కన పెట్టుకుందాం, లెక్క చూసుకోవడానికి బాగుంటుంది.
నీకు
నాకు ఏమి కాళ్ళకి ఈ లిప్టిక్ ఆయనకి ఇస్తాను నేను. అదిగోండి బాక్స్, ఆ బాక్స్ ఇస్తున్నాం, ఇవన్నీ ఇస్తున్నాం. లిప్టిక్ వేసుకోకూడదండి, క్యాన్సర్ వచ్చిద్ది, దీంట్లో పెట్రోల్ కలుపుతారు, అందుకని నేను వెనక్కి ఇస్తున్నాను. ఒక్కలా
ఒక ఖర్జూరం
ఖర్జూరాలు కూడా రాసారు, 2 ఖర్జూరా.
వేస్తే అక్కడ ముందు లేక బాగుండదు.
మీరు పెద్దవాళ్ళకి కనుక చేసుంటే ఒకసారి ఒక్కరి గురించి డౌట్ కనుక్కో.
సరే. ఇదిగో వాళ్ళు అయితే 50 గ్రాములు 11 ప్యాకెట్లు రాయాలని చెప్పారు. మరి దారుణం అండి అసలు. కానీ మేము 11 ప్యాకెట్లు మళ్ళీ లెక్కేసేస్తున్నాం. 1 2 3 4 5 6 7 8 9 10 11. 2 పోతాయి అటు.
రెండు పోతాయా?
దీంట్లో 2 పోతాయి బావా.
అవి చూపించు.
లెక్క 5 6 7 8 9 10 11. మర్చిపోయి వాడు చించాంగా, ఏడు తీసేలే, వాటి విడిగా చించాం కదండి, అవి తీసుకుందాం.
ఇంకోటి
ఇంకా పక్క వచ్చేది అబ్బా సెంటు బాటిలు, బిస్కెట్ ప్యాకెట్లు, అబ్బో నూడిల్స్ ప్యాకెట్లు, అబ్బా చాలా ఉన్నాయండి. అవి కానీ కొట్టు నాకుంటే నా అబ్బా నేనే తింటానండి రోజు.
అందుకే నేను కొట్టి పెట్టలేదు.
నేను ఏడ దీన్ని లావుతానని చెప్పి మా ఆయన కొట్టు పెట్టలేదు అంట. పసుపు, పేస్టు, బ్రష్ ఇవి.
11 ప్యాకెట్లా?
అర కేజీ
ఒక్కోటి అర కేజీ అమ్మా, 5 ప్యాకెట్లు.
సరిపోయింది. అంటే అర కేజీ అంటే సోలా
అర కేజీ అంటే సోలంటున్నా.
అంతే.
అయిగోండి వక్కలు కూడా 5 ప్యాకెట్లు.
5 ప్యాకెట్,
అయిగోండి
5 సోళ్ళు అయ్యారు కాబట్టి ఒక ప్యాకెట్ ఒక సోళ్ళు
సాల్ లెక్కేసుకుంటే 5 ప్యాకెట్లు, 5 సార్లు. ఇంకా అన్నీ వచ్చేసినాయి. పసుపు ప్యాకెట్లు, ఆకులు. అయిగోండి దీనికోసం మా అమ్మ పేటకు పోవాలనుకుంది, మేమే క్యాన్సిల్ చేసి మోటార్ తీసుకొచ్చాం. అగ్గిపెట్టెలు, బీడీలు. అయిగోండి
కాదు, అలా చేద్దాం, వీడియో చేద్దాం.
ఒక్కలు, పసుపు కొమ్ములు, కొబ్బరి చిప్పలు, ఇది బయట తెచ్చుకోవాలయ్యా.
ఇగో ఒక్కలు.
సరే,
ఖర్జూరాలు ఇచ్చాను, చీర జాకెట్ ఇది బయట తెచ్చుకోవాలి. పసుపు ఇచ్చాను, గంధం డబ్బా, రెడీమేడ్ బాక్స్ అంతే. ఇది పెద్దల కట్నం, బొందు అయిపోయింది. నువ్వు బయట తెచ్చుకోవాల్సిన చీర జాకెట్ అని కొబ్బరి చెప్పులు అంతే.
Okay okay.
ఇంకోండి ఇంక లెక్క చూ.
అమ్మా ఇది కొంచెం చేతితో పట్టుకోవాలి, ఇస్తాను.
ఇంకెంత లెక్క చూడండి.
చూస్తాను.
కామన్గా మా పల్లెటూరులో అయితే పెళ్ళికి ముందే ఒక వారం ముందే పెళ్లి కూతురికి ప్రధానం పంపిస్తారండి. ఆ ప్రధానంలో ప్రాధాన్యంగా ఉండే వస్తువులన్నీ చూపించకుండా, అంటే ఒక పెళ్లి కూతురికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ అవన్నీ, అంటే తన అలంకరించడానికి కావాల్సిన ఐటమ్స్ అవన్నీ చూశారు కదా ఇప్పుడు దాకా. వాటిని ప్యాక్ చేస్తున్నారు. ప్యాక్ చేసిన తర్వాత దీని తర్వాత శారీస్కి వెళ్ళాలి. అతను తీసిన తర్వాత ఇంకా ఫర్దర్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటాను, చూసండి. అదేవిధంగా ఇప్పుడు ఏమేమి వచ్చే ఐటమ్స్ అన్నీ చూడండి. ఏమైనా మిస్ అయితే కామెంట్ చేయండి.
కేజీ వచ్చేసి 850, 2.5 కిలో, 2125 రూపాయలు.
అబ్బో
ఓకేనా?
ఒక్కలే ఓన్లీ.
ఓన్లీ మరి రేట్ ఎక్కువ.
ఓన్లీ ఒక్కలే, అందుకే నీకు పర్టికులర్గా చెప్పింది అది. దెబ్బకని ఎవరికైనా చూడంగానే ఏంది ఇది అనిపించింది ముందర, అందుకోసం నీకు వివరం చెప్పింది. కేజీ వచ్చేసి 850, 2 కిలోల రేటు, 2.5 కిలో రేటు. ఓకేనా? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14.
వేయని తర్వాత తీసుకుంటాను.
వీటిలో కలిసి ఇదిగా తీసుకో, ఇది కొంతమంది.
నువ్వు గుర్తుపెట్టుకుంటే చాలమ్మా తీసుకునేవాళ్ళు, ఫలానా వస్తువులు మా ఉన్నాయి అని.
అదే కదా.
అవి పక్కన పెట్టిన పసుపు అవి బొక్కలు పట్టి దాంట్లో కారుతుంది.
అమ్మ కర్రల సంచి కూడా ఒకటి ఇవ్వరా పెద్దది.
ఇస్తాను.
కర్రల సంచి ఆడొక సంచి తీసుకో.
అమ్మాయి నమ్మ కూర అసలు చేస్తే చీర ఎవరు
ఇలా వెళ్ళాక
మా చీర ఏమో ఏదో ఒకటి కానీ అన్నీ తీసుకోవడం అయితే అయిపోయింది. లాస్ట్ గొడ్డల షాప్. ఏమైంది?
అమ్మాయి తీసుకుంది రైట్ మళ్ళీ వస్తాను. తీసుకో.
ఆయన నన్ను అరుస్తున్నాడు లేకపోతే వాళ్ళు కొట్టుకు రమ్మని పిలుస్తుండా?
కొట్టుకురా మంచి.
నాకు కొంచెం ఐడియా ఉందో లేదో ఏడు గొడ్లకి ఇప్పుడు లోన పోయినా చూపిస్తాను చూడండి.
చీరలు కాటన్లో వేసి పొట్టు చీరలు లేవా?
ఆ ముందు సిల్కీ జోన్
అట్లా మాట్లాడండి పడుతుందా?
కట్ చేస్తాను.
ఇది ఒంట్లో కలిసిపోద్ది అమ్మాయి కట్టుకుంటే.
మా అమ్మాయి చదువుతున్నట్లో కలిసిపోయింది. వాళ్ళ కాళ్ళు అంటే తెలియదు.
చల్ల సాయి సాయిగా ఉంటుందమ్మా. ఇది మంచి చీరే. పొట్టు చీరలు లేవా? అవి చూపి ఈయన
అవి కూడా చూపి, ఇవి కూడా ఉంచని ఇవే తీసుకోవచ్చు లాస్ట్లో ఏ అయితే అవి. ఇది పట్టుకోవా?
ఏ కలర్లే
ఇది వద్దా? ఇది తీసుకున్నావా?
అక్కడ సాయి సాయి
అది వద్దు మా, మొత్తం ఓపెన్
ఇది వద్దా?
బాగుంటుంది అబ్బా. మళ్ళీ
తీసుకో, ఈ కలర్ తీసుకో.
అమ్మాయి సాయి సాయి ఉంది కదా, ఏది మంచిగా కట్టుకున్నప్పుడు
ఏం చెప్పి సంచులు ఇచ్చేది? వెళ్ళి మీటింగ్ వేసి ఊపుకుంటూ వస్తున్నా.
అయ్యా అయ్యి అసలు
ఇలాంటి వాటిలో ఉన్నాయా? ఇవి బాగున్నాయి, మెత్తగా ఉన్నాయి.
ఇది చూడండి మా,
అది చీర
ఈ డబ్బుల్ది
బ్లాక్ వద్దులే.
మళ్ళీ
వీడియో కాల్ చూపిస్తున్నావా లేదండి?
కాదు, మేము తీసుకొని వీడియో తీస్తున్నాం యూట్యూబ్లో పెట్టడానికి.
అమ్మ దాంట్లో ఒక చీర రెండు చీరలా?
శారీ బాగుంది షాప్కి వచ్చామని.
చీరలు రెండు ఒకటా రెండు వేసిన దాంట్లో
ఏ తీసుకున్నారు?
టీమ్ అని చెప్పాలి.
హలో బాబాయ్, నేను అనిల్ని. పిన్నికి ఫోను. నా బిన్నికి అంటున్నా ఫోను.
ఏం చూసుకో.
అయ్యి అంకల.
మా ఆయన చేస్తున్నా రేట్ పెట్టాను.
సరేనండి, ఇంకా పతానా కావాల్సింది అయితే మేకప్ కిట్ అంటే అన్నీ సబ్బులు, కాటుకలు, బొట్లు అన్నీ ఉంటాయి దీంట్లో, సోపులు, షాంపూలతో సహా. ఇంకా దీన్ని అయితే ప్యాక్ చేసి పక్కన పెడదాం. ఇంకా అలానే దీంట్లో పసుపు ప్యాకెట్లు 11 50 గ్రాములు చూపించాం ఇందాకలా అవి. ఇవేమో ఆకులు 11 కట్టలు.
అవి విడి తీసి పెట్టడం, విడిగా తీసి పెట్టడం వల్ల కుళ్ళిపోతాయి.
ఫ్రిడ్జ్లో పెడుతుండగా
కవర్లోంచి బయట తీసి గొడ్డు దుట్టు పెట్టమను, లేకుంటే కుళ్ళిపోతాయి.
ఇదైతే మూట కట్టడానికి పతాన మూట అంటారు కదండి, మూట. ఇంక ఇదప్పుడు ఒక స్టోరీ అనమాట. సాయంత్రం అయితే పెద్దలు వస్తారు, 5 పెద్దలు వచ్చి ఇవన్నీ దీంట్లో వేసి మూట కడతారనమాట. పెద్ద మూట, పతాన మూట. తోడి పేరు కూతురు పతానికి వెళ్తుంది వారం ముందే. మరి ఆడ ఉండిద్దా ఉండదు మా అమ్మాయి తర్వాత చూపిస్తాను. ఇప్పుడు సింపుల్ సింపుల్గా ఉంది. ఇదప్పుడు పక్కన ఎర్రగా మెరిసిపోతుంది, సాయంత్రం చెల్లిలో కనిపించింది. ఈ కొబ్బరి చెప్పులు 11. ఈ వక్కలు 5 ప్యాకెట్లు తీసుకున్నాం కదండి, మొత్తం 2500 పడ్డాయి. సార్లు అండి, అంటే 5 సార్లు వేయాలన్నమాట. 5 సార్లు అంటే 2 కేజీలున్నర అనమాట. 2 కేజీలున్నర వచ్చి 2500 పడ్డాయి. ఇయే చీర అనేది మీరు చూసారా, మళ్ళీ మీకు తర్వాత చూపిస్తాను చీరని.